ఏంటి మామ, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నుంచి కాల్ లేదు, మెసేజ్ లేదు.
ఏముంది, ఏం లేదు మామ. ఈ పార్టీని ఆ డిప్రెషన్ నుంచి ఇంకా కోలుకోలే, అందుకే ఇంట్లోనే ఉంటున్నా సైలెంట్గా, బయటికి రావట్లే అసలు.
ఆ ఐప్యాక్ని, వాలంటీర్ని, పార్టీ నాయకులు నమ్ముకొని గుడ్డిగా బూతులు తిట్టించి జగనన్న చేసిన తప్పుకి మనం బాధపడుతున్నాం మామ. ఏం చేస్తాం?
అంతేగా, ఇప్పుడు పార్టీ పోతున్నా కానీ మన పార్టీ అనేది మాత్రం మారడలేదు మామ. ఇంకా
ఏమైంది మామ?
కొత్తగా ఏది ఏముంది మామ, ఆ చంద్రబాబు గెలిచిన దగ్గర నుంచి మంచి పనులు చేయడం మొదలు పెట్టిండు.
ఆ,
రాష్ట్రం నుంచి పారిపోయిన కంపెనీ అన్నీ తిరిగి వచ్చారు, తిరిగి తీసుకొస్తుంది తండ్రి కొడుకులు ఇద్దరు.
ఆ,
ఇప్పుడు కొత్తగా మళ్ళీ బీజేపీ వాళ్ళని కలపడం, బీజేపీ వాళ్ళని కలిసి రావడం అను వాళ్ళ దగ్గర నుంచి రాష్ట్రానికి సహాయం ఎంతో కొంత మాకు రాష్ట్రానికి సహాయం చేయండి అని చెప్పి అడుగుతున్నాడు అనమాట.
ఆ, ఉమ్, ఉమ్,
ఈయన మాత్రమేమో బెంగళూరు దొబ్బేసిండు.
ఉమ్,
దొబ్బేసి అక్కడి నుంచి ఏదో సజ్జల భార్గవ రెడ్డి అన్నకి ఏదో మెసేజ్ పెట్టారంట.
ఉమ్,
పెట్టి గొడవలు అట్టాడి చేయండి,
ఉమ్. ఏం గొడవలు మావు?
అదే రాష్ట్రంలో ఏదో జరిగిపోతున్నట్టు బీహార్లో అయ్యిందని చెప్పి అందరికి చేత చెప్పించేటట్టు
ఆ, ఆ, ఆ,
అని చెప్పిస్తున్నాడు అనమాట.
ఆ,
అంతేకాకుండా ఈ పక్క రాష్ట్రంలో ఏమైనా గొడవలు జరిగినా కానీ మన ట్విట్టర్లో మన గ్రూప్ ఉంది కదా, వాళ్ళంతా మన రాష్ట్రంలో జరుగుతున్నట్టు ప్రచారం చేయడం మొదలు పెట్టారు అనమాట.
ఉమ్, ఉమ్,
ఇంకా మన పార్టీ వాళ్ళు ఎవరన్నా కొట్టుకున్నా కానీ చంపుకున్నా కానీ నన్ను టీడీపీ మీద తోసేసేటట్టు.
ఉమ్, ఉమ్. పెద్ద స్కెచ్ చేశాడు మన అన్న.
మరి అన్న తెలియదు అట్లా మామూలుగా ఉంటాయా?
ఉమ్.
ప్రజలు నమ్ముతారో నమ్మరో అని తెలియట్లా.
నమ్మించేలా చేయడమే కదరా మన పని. భార్గవరెడ్డి అన్న ఏం చెప్పాడు? ఇంతకు ముందు కూడా ఇలా చేశాం కదా.
చేసాం ఇంతకుముందు చాలా చేసాంలే కానీ అట్లా చేసినా మనకి 11 సీట్లు వచ్చినాయి కదా.
ఉమ్.
ఈసారి ఇలా చేస్తే మళ్ళీ ఇంకా తగ్గుతే ఏమని భయం
ఈసారి వస్తామే మామా.
చేస్తామో కానీ గ్రూప్లో లింక్ పెట్టారు చూసావా?
చూశాను మామా.
అదే ఈరోజు సాయంత్రం జూమ్.